Hi friends.
డొక్కను
డొక్కు కాదు ఇది, మానిక అంటారు.
మనం రేంగాయలు అయితే క్యాచ్ చేసాం అనమాట. త్రీ కవర్స్ రేగ్గాయలు అంట. రేగ్
చేస్తుంది.
అది ఆడ
ఎవరు వచ్చి తీసుకుంటారు?
ఆమె టీచర్ అమ్మ చూడదా?
ఇప్పుడు ఆ బుక్స్ ఆడికి.
వీడియో రికార్డ్ అవుతుంది, ఫోటో కాదు అక్కడ.
మళ్ళీ నేను కనిపించాను ఆఫీస్కి రాను.
సుమక్క ఆపే.
గాయస్, ఈ రోజు అయితే మేమైతే రేగ్గాయల తోటకు వచ్చాము. మామిడికాయ తోట చూసారు, అరటి తోట చూసారు కదా. సో రేంగాయలకి కూడా ఒక తోట అనేది ఉంటుంది. ఈ రోజు మీకు అయితే చూపిస్తాను మొత్తం అయితే ఎలా ఉంటుందో. మనం అయితే ఫైనల్ గా రేగ్గాయల తోటకైతే వచ్చేసాం అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను ఆ రేంగాయల తోట అనేది ఎలా ఉంటుందో. ఇదిగోండి చూడండి, మీకు ఎలా చూపించాలి. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇది మొత్తం కూడా రేగ్గాయల తోటే అనమాట. అండ్ దీని పక్కన కూడా దీని తర్వాత వేరేది ఉంది. ఇది ఒకరిది, అది వేరే వాళ్ళది అంట. మనం అయితే ఇప్పుడు ఈ దారిలో అయితే వెళ్ళబోతున్నాము ఇంకా లోపల చూడడానికి. సో మీకు ఈ రైట్ లో కనిపిస్తున్నది ఏంటంటే ఇది ఒక పత్తి అనమాట, కాటన్ దూది మనకి. ఇదిగోండి దీని నుంచి వస్తుంది మనకి కాటన్ అనేది. ప్లేస్ అయితే అసలు చాలా బాగుంది. ఇక్కడ ఏదైనా వచ్చి పీస్ఫుల్ గా వచ్చి ఇక్కడ వంట చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఈ కాయ అయితే నేనైతే చెట్టు నుంచి అయితే తెంపుతున్నాను. ఇదిగోండి, ఇది టేస్ట్ కూడా చూసి చెప్తాను మీకు అయితే ఎలా ఉందో. Not bad, బాగానే ఉంది, కానీ కొంచెం పుల్లగా ఉంది. ఇదిగోండి ఇది ఒకటి. అసలు ఈ చెట్టుకైతే చూడండి అసలు ఎన్ని రేంగాయలు ఉన్నాయో. ఇందులో కొన్ని పండినవి ఉన్నాయి, పండనివి కూడా ఉన్నాయి.
చక్కెర పడుతుంటే మీరు వెళ్ళకుండా ఉంటారా అంటాడు.
ఇప్పుడు మనకైతే వాళ్ళైతే కోసిస్తారంట, ఎందుకంటే దొంగలు ఇచ్చేస్తాము తీసేసుకుంటామని చెప్పేసి వాళ్ళు అయితే అనుకుంటున్నారు. సో వాళ్ళు ఏరి మనకి ఇస్తారంట. మనల్ని అందాక తోటలో కూర్చోమని రేంగాయ ఒకటి చేతిలో పెట్టారు. అందాక తినండి, కొంచెం బ్రేక్ తీసుకోండి.
హాయ్ Friends, ఈరోజు కోంటుపాడు రెగ్గాయలకి వచ్చాము. ఒక్కొక్క రెగ్గే తీయగా, ఒక్క రెగ్గే పుల్లగా, ఒక్క ఒక్కొక్క రెగ్గే ఒగరుగా ఉంది.
చెట్టు పెంచి కాయ
ఇదేంటి చెట్టు మీద నుంచి కాయ పడిపోయింది. అయ్య బాబోయ్, నా కోసం ఎంత పెద్ద కాయ పడిపోయింది చెట్టు మీద నుంచి. ఇదిగోండి, ఈ మానిక వచ్చేసి రెండు వందల రూపాయల కాయలు.
డొక్కను
డొక్కు కాదు ఇది, మానిక అంటారు. మానిక రెండు వందల రూపాయలు. నా రేగ్గాయ పండు చూపియాలి ముందు.
ఉమ్.
బాగున్నాయా రేగి పండ్లు? ఒకసారి టేస్ట్ చేయాలి. ఆగు, తిని తిని వాళ్ళకి చూపిద్దాం.
చెప్పు ఎలా ఉందో చెప్పు.
కొరుకుతుంటే తుంపర్లు పడుతుంది. అదేంటో పడిపోయింది.
సో మొత్తానికి మనం రేంగాయలు అయితే క్యాచ్ చేసాం అనమాట. త్రీ కవర్స్ రేగ్గాయలు అంట. రేగ్గాయలు అయితే త్రీ కవర్స్ వచ్చినాయి. ఈచ్ కవర్ ఎంత బ్రో ఇది?
వంద.
త్రీ కవర్ తో హండ్రెడ్ రూపీస్ అలా త్రీ హండ్రెడ్ ఇచ్చి త్రీ కవర్స్ అయితే తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఓకే, ఇప్పుడు మనం ఇంటికైతే వెళ్ళిపోదాము, ఎందుకంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలి కాబట్టి. రండి.
వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి కాయలు ఉన్నాయి అని చెబుతారు.
ఈ తోట మీదేనా?
మావాడిదే అది కూడా.
అది వచ్చే వాళ్ళకి వెళ్ళిపోయే వాళ్ళకి ఉన్నాయి లేదా చెప్తావు. పోన్లే, బాగున్నాయి మీ రేంగాయలు చాలా తీయగాన. ఏం పేరు నీ పేరు?
చంద్రమ్మ.
చంద్రమ్మ. మీ దేవుడు ఎక్కడేనా?
మరి నడింపాలమ్మ. ఏడే మమ్మల్ని రాజధాని మంత మందడంకి వెళ్ళి ఆ పుట్టిల్లు ఆడే
సరే. ఆహా, రాజుగారు అంటే విజయవాడ దగ్గర అమరావతి.
మంగళగిరి
అమరావతి.
చెప్పలు.
సో అది Friends, ఫైనల్గా మనకైతే రేగికాయలకి అని చెప్పి వచ్చాము, అయిపోయింది. సో నెక్స్ట్ రేపు ఏంటంటే మా వదిన వాళ్ళు చదువుకున్న చిన్నప్పుడు హాస్టల్కి అయితే రేపు అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో సో రేపు వ్లాగ్ అనేది ఎలా ఉందో మీరు కూడా చూడండి.
రేగి పళ్ళు, రేగి పళ్ళు, కాయలు సూపర్, తీయ తీయగా పుల్ల పుల్లగా వగరు వగరుగా సూపర్ గా ఉన్నాయి.
ఆ.
కావాలంటే మీరు కూడా వచ్చి కొండ్రపాటు రేగాయలు తీసుకోండి, కొనుక్కోండి.
కొనుక్కోండి, కేవలం వంద రూపాయలు, రెండు వందల రూపాయలు.
ఓకే Friends, మరి ఈ రోజు అయితే మనకి వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. So see you next time, bye bye.
యాపిల్ ద్రాక్ష అది కొనుక్కునే కంటే రెగ్గిళ్ళు కొనుక్కుంటామే ఆనందం అయిపోతుంది.
మొత్తానికి మా సుమ అయితే కవర్ లేక అలా అయితే అడ్జస్ట్ చేసింది అనమాట. చున్నీ దానికి ఉపయోగిస్తుంది.